నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ మనం కొన్ని కటింగ్లు అయితే తెచ్చానండి. అయితే వీటిని ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎలా పట్టుకెళ్ళాలి అన్నది ఒకటి, ఎలా నాటాలి అన్నది ఒకటి. తర్వాత హైదరాబాద్ లో మన బుజ్జి తోట ఫ్యామిలీ అయితే చాలా పెద్దది ఉందండి. అందులో అభిమానించే వాళ్ళందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞురాలిని. ఎందుకంటే నేను ఒక చిన్ని ఫ్యామిలీ, ఇవాళ ఎంత ఫ్యామిలీ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే ఏమేమి తెచ్చాను, ఏమేమి నాటుకుంటున్నాను, అక్కడ కబుర్లు ఏంటి, అలానే మన తోట ఎలా ఉంది ఒకసారి చూపించేస్తా. ఎందుకంటే వర్షాలు అయితే కురిసేయటండి, అందులోను ఆ ఒక రోజైతే నీళ్లు పోసారట. చాలా బాగుందండి. మన తోటలోకి రాకనే ఎంతో పెద్ద అయిపోయినట్టు, నాకు పెద్ద పెద్ద అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఉన్నది నేను మూడు రోజులు అంతే, అటు ఇటు కాక రెండు రోజులేమో ప్రయాణం అయ్యింది, మూడు రోజులు ఇంట్లో మొత్తం నేను ఉండేది, ప్రయాణం చేసింది అన్నీ కలిపితే మూడు రోజులేనండి. కానీ నాకు ఎన్నో రోజులు అయిపోయినట్టుంది. మరి మొక్కలు నాటుకుంటూ హైదరాబాద్ కబుర్లు చెప్పుకుంటూ అయితే నాకు కమలక్క వాళ్ళ గార్డెన్ వీడియో తీశానండి. తర్వాత కమలక్క వారింటికి సునీత గారు వచ్చారు, వారు కూడా వారింటికి తీసుకెళ్లి వీడియో అయితే తీయించారు. అలానే శివపార్వతి గారి గార్డెన్ వీడియో తీశానండి. నాకు ఈ మూడు తీయటం అయితే జరిగింది. మూడు రోజుల నుంచి చూస్తున్నారు కదా, నర్సరీ మేళాలో వీడియోలు అయితే పెడుతూనే ఉన్నాను. చాలా మంది ఫ్రెండ్స్ అండి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇన్నట్లకి కారణం కమలక్క. కమలక్క చాలా చాలా ధన్యురాలని నేను, మీ అభిమానం నేను పొందినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి ఏమేమి విత్తనాలు తెచ్చాను, ఏమేమి మొక్కలు తెచ్చాను చూపిస్తూ మీకు మన నాటుకునే విధానం, ఒక రోజు వచ్చాక ఏం చెయ్యాలని చెప్పుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మరి వచ్చేయండి. అయితే నేను లేనని చాలా మంది ఎరువులు బుక్ చేసుకోవటం ఆపేశారు. మరి ఇంక నేను వచ్చేసానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వారు హాయ్ అని ఆ నెంబర్కి హాయ్ అని పెట్టండి, లేదంటే ఈ వీడియోలో నెంబర్ ఇస్తాను, హాయ్ అని పెట్టండి. మీకు నేను ఏ ప్రోడక్ట్ ఉందన్నది ఇస్తాను, మీకు పంపించడం జరుగుతుంది. చాలా మంది నేను లేను కదండి, ఒక నాలుగు రోజులు ఆగండి అని చెప్పానండి అడిగిన వారు అందరికీ కూడానే. అందుకే మనీ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మరి మీకు హైదరాబాద్ వీడియోలు వస్తూనే ఉంటాయి, మధ్య మధ్యలో మన వీడియోలు పెడుతూ ఉంటాను. ఎందుకంటే చాలా మందికి చిట్కాలు కావాలి కదా. మరి వీడియోలకైతే వెళ్ళిపోదామా, వచ్చేయండి.
ఇది చూసారా ఎంత బాగున్నాయో కదా. ఎల్లో డబుల్ కలర్ అయితే వచ్చింది చూసారా, బాగుంది కదా. ఇది మహాలక్ష్మి గారు ఇచ్చారు, అంటే మన లక్ష్మీపురంలో ఉన్న మహాలక్ష్మి గారు అయితే ఇచ్చారు. మహాలక్ష్మి గారు హాయ్ అండి. మరి మీరు చిన్న కబురు చెప్పారు, నేను హాజరు అవ్వలేకపోయాను హైదరాబాద్ లోని, మరి సారీ అండి. మనం ఏమేమి మొక్కల్ని ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇందులోనండి ఒక గ్లాస్ ఉందండి, ఆ గ్లాసులో కొమ్మలన్నీ నాటేశాను. ఈ డబ్బా ఆ గ్లాసులో అలా గ్లాస్ అయితే ఇలా నిదానంగా దించేశాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ అండి మన కమలక్క అయితే ఇచ్చారండి. ఇది ఇంకా చాలా ఇస్తానన్నారు, నేనే వద్దన్నానండి. ఎందుకంటే ఇప్పటికే మనం చాలా మొక్కలు అయినాయి, అన్నిటిని మనం సమానంగా చూడాలి అంటే మనకి సరిపడగా మాత్రమే పెంచుకోవాలి. అయినా నేను ఊరికినే వెళ్ళానండి, వారు ఇచ్చిన మొక్కలన్నీ తెచ్చుకోవటం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అక్కడికే కూడా నాకు అక్క కట్ చేసి నేను కొమ్మలో కొన్ని చెట్లు కొంటానని అన్నాను. ఈ నర్సరీ మేళాలోని కొంచెం నలుగుతాయమ్మా, తర్వాత ఆర్డర్ పెట్టుకుంది కానీ అన్నారు. అందుకే నేను నాకు మాత్రం కొత్తిమీర వచ్చేసిందండి. ఆ కమలక్క అయితే ఇచ్చారు నాకు. అంటే ఆల్ టైం ఉండే కొత్తిమీర మట్టండి, ఎప్పుడు ఉంటుంది. అది కొత్తిమీర ఆకులా లేదు, ఇది మనది కాదటండి ఇది. మరి వేద్దాం, అప్పారావు సారు అందరికి ఇచ్చారు. మరి నాకైతే సునీత గారు మాత్రం ఆ నాకు ఒక మొక్క అయితే పట్టుకొచ్చారండి. మీ అందరినీ ఊరిస్తూ ఊరిస్తూ వేసేస్తూ ఉన్నాను మొక్కల్ని. అయితే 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 ఇది చూడండి, అప్పుడే వేర్లే పోసేసుకుంది. రకరకాల దుంప దుంప జాతి అదండి, ఆరెంజ్ కలర్ ఒకటి, ఇంకొకటి ఏమో ఉండండి తీసేసాక మాట్లాడుకుందాం. మనం కొమ్మలు వేసుకుంటున్నాం కదండి, ఈ కొమ్మలో మూడు రోజులైనా రెండు రోజులైనా అమ్మోయ్ నమ్మకోయ్ నమ్మకోయ్ నమ్మకోయ్. ఎందుకంటే అండి నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మొక్క ఒకటి ఉందండి ఇందులోని, అది ఏంటి బిల్లగన్నేరు కొమ్మలండి, నేనైతే తీసుకున్నాను. అలానే మనకి ఎడినెమ్స్ ముద్ద ఒక ఇది మూడు కొమ్మలండి. చూసారా, నాకు కమలక్క అయితే మూడు కొమ్మలు అయితే ఇచ్చారు. ఈ మూడు కొమ్మలు కూడా మూడు రంగులండి ముద్దే. మనం వీటిని వేసి జాగ్రత్తగా మనం పెంచుదాం. అయితే వీటిని ఒక రోజు ఆరితేనే మనకు బాగా బతుకుతాయటండి. మనం నీడనైతే పెట్టాలి. అలానే ఇవి కూడా రకరకాల రంగులు అవి కూడా వేద్దాము. అలానే త్రీ మనకే కొత్తిమీర చూసారా, అప్పారావు సార్ని అడుగుదాం అనుకున్నానండి, అప్పారావు సార్ అయితే కలవలేదు నాకు. ఆ సరే అని నేను అనుకునేసరికి అక్క అంద నా దగ్గర ఉందమ్మా ఇస్తానులే మొక్క అన్నారు. ఇది భలే వాసన వస్తుందండి, ఎంత బాగుందో. దీన్ని ఇప్పుడే వేసేద్దాము ఒక కుండీలోని, కరెక్ట్ అయిన కుండీలో ఇచ్చేద్దాము దీన్ని ఇలా. అంతేనండి, మనం మట్టి తయారు చేసాం కదండి, మన స్టోర్ లో ఉన్న మట్టి, ఆ మట్టిలో అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇది బాగా పెరగాలి కదా, అందుకని. బంగారు తల్లి, నాకు ఇవి చాలా మొక్కలు చెయ్యాలండి, ఎందుకంటే నేను కొత్తిమీర ఎక్కువ వాడతాను. నాకు కొత్తిమీర రావట్లేదండి, వీటినే ఎక్కువగా మనం పెంచుదాము. అలానే ఈ కొమ్మల్ని ఏమోనండి బతికాక వేరే దాంట్లో మార్చుకుందాము, అందాక ఇందులో గుచ్చేద్దాము, ఇందులో గుచ్చేద్దామండి అంతే. డ్రాగన్ ఫ్రూట్ ఎల్లో అండి, ఇది పువ్వు ఎల్లో ఉంటుందంట, తర్వాత కాయ కూడా ఎల్లో వస్తుంది, లోపల గుంజు కూడా లైట్ ఆ లైట్ ఎల్లో వస్తుందటండి. నాకైతే రెండు అయితే ఇచ్చారు, రెండు వేసేద్దాం. ఎప్పుడు కూడా డ్రాగన్ ఫ్రూట్ మనం నాటే కంటేనండి ఇవన్నీ తీయాలి అంటున్నారు కదా, ఇవన్నీ కట్ చేయాలి అంటున్నారు కదా, అలా కూడా అవసరం లేదండి. నాటే కట్ చేశాక రెండు రోజులు ఆరనిచ్చేస్తే అండి ఇందులో ఉన్నంత కండంతా ఎండిపోతుంది, అప్పుడు కొల్లదండి. మనం ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేద్దాము అంతే, ఇది కొల్లకుండానే బతికేస్తుంది. చూసారా ఇలా. అయితే మనం దీన్ని నేనైతే పెడదామండి బతికే వరకునో, ఎక్కువ నీళ్ళైతే వేయొద్దు. ఇది చాలా తడిగా ఉందండి, మనం దీన్ని నేనైతే పెట్టేద్దాం. ఓకే అయిపోయింది కదా. అలానే ఇంకా ఉన్నాయండోయ్. ఇదేమో నాకు శివపార్వతి గారు ఇచ్చారండి. శివపార్వతి గారు కూడా గార్డెన్ అయితే చాలా బాగుందండి. నాకు శివపార్వతి గారి గార్డెన్ అంటే చాలా ఇష్టము. వారే నాకు ఇస్తారా లేదా అని కొంచెం కంగారు పడ్డాను, ఎందుకంటే అందరికంటే నాకు శివపార్వతి గారి ఐడియాలు నాకు నచ్చుతాయి. అయితే నాకు అంతగా పరిచయం లేదు, ఏమంటారు ఏటో అని ముందుగా భయపడ్డాను. కానీ నాకు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. Thank you Shivaparvathi గారు, చాలా హ్యాపీ అనిపించింది. మీ గార్డెన్ వీడియో చేయటం మరింత సులువుగా కూడా అనిపించింది. ఇదిగోనండి, ఇదంతా ఒకే మొక్కలాగా ఉంది, విడదీసినా వచ్చేటట్టు ఏం లేదు. మరి ఇలాగే వేసేస్తున్నా.
ఇది ఒకటే దుంప, మరి పెరిగాక ఏమన్నా విడుస్తాయేమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఇవి విడిసేటట్టయితే అనిపించట్లేదు. తర్వాత ఏవేవో చెప్తున్నారు, గంధ కచ్చోరాలు ఏదో అంటున్నారండి, సునిపిండిలో వాడతారట. మనకి మన పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇలా వేసేసా. ఒకటి తీసాను కానండి, అది చెప్పలేము, ఇరిగిపోయింది. ఒకటి మాత్రమే నికరంగా ఉంది. ఏదైనా పర్వాలేదండి, ఒకటి వచ్చినా చాలు, మనీ మనం పది మందికి పంచొచ్చు. అలానే ఇంకా వేరే వేరే మొక్కలు కూడా ఇచ్చారండి. ఇది చూడండి, నేనైతే ఇదొక మొక్క వేరుతో వచ్చేస్తుందంట, ఇదొక మొక్క. ఇవి కూడా నాకు మన శివపార్వతి గారు ఇచ్చారు. అలానే ఏవో పువ్వులు పోస్తుందండి గుత్తు గుత్తుల కింద, ఇది కూడా చాలా బాగుంది. వేసేద్దాం, అన్ని వేసేద్దాం. ఏ ఒకటి ఇది చూసారా, ఇది కూడా, ఇది చుక్కమల్లి ఏదో అంటారు కదండి, అవండి ఇది. ఈ రెండు కూడా అవే. ఇందులో వేద్దాం. మీరు ఎప్పుడైనా సరేనండి కుండీలో మట్టి ఉంటే ఒకసారి తిరగేసేయండి, తిరిగేసి మనీ ఎత్తండి అంతే. ఎప్పుడు కూడా లూజుగా ఉండాలి, మన మట్టిని ఇలా అదమాలి, అంతేకాని ఆ గట్టిగా ఉన్న మట్టిలో గుచ్చున్నా మనకి రాదండి. ఇదైతే ఇందులో వేసేసాం, ఇది కూడా ఇందులోనే గుచ్చేస్తాను. అదే మన పసుపు కుంకుమ మొక్కల్లో మన ఇది పసుపు మూడు ఒకే దాంట్లో వేస్తున్నానండి. వేసి దీన్ని మాత్రం మనం కాస్తంత కేర్ అయితే తీసుకోవాలి, తీసుకుంటేనే బతుకుతాయి. పూర్తిగా ఎండిపోయింది అన్నాక అప్పుడు మాత్రమే నీళ్ళైతే వెయ్యాలండి. అప్పుడు వరకు నీళ్ళు వేయకూడదు, ఇదే సరిపోతుంది. ఇప్పుడు కూడా నీళ్లు వేసే పని లేదండి, మట్టి చాలా స్మూత్ గా తడిగా ఉందండి, అందుకని అంతే. ఇది మనం కిందకైతే అట్టుకెళ్ళిపోదాం. అలానే ఏవో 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 విత్తనాలు, ఇదండి మన తోటలో ఉండేది నాసు, ఆ నాసు పోయిందండి. శివపార్వతి గారు నాకు చిలక ముక్కు పువ్వు కొన్ని విత్తనాలు అయితే ఇచ్చారండి. విజయ్ గారు అడిగారట, విజయ్ గారికి నాకని కొన్ని విత్తనాలు అయితే ఇచ్చారు. నేనైతే కొన్ని వేస్తున్నానండి, కొన్నేమో మరి ఎప్పుడు వెళ్తాయో తెలీదు. ఆ ఇదిగోనండి విజయ్ గారు, నేనైతే సగం తీసుకున్నా, కత్తిమా సగం మీకు కవర్ అయితే ఇలాగే ఉంచేస్తున్నా. ఇవి నార్లు అయితే వేసేసుకుంటున్నా. ఇందులోనే మనీ నాకు భవానీ గారు అడిగారండి, వారి కోసం కొన్ని అయితే ఉంచుతా, నేనైతే కొన్ని వేస్తున్నా.
చూసారా, ఇలా మనం లోతు తక్కువ ఉన్న దాంట్లో నార్లు వేసుకుంటే అండి మొక్కలు బాగా వస్తాయి. లైట్గా మట్టి అయితే వేద్దాము. ఇవి కొన్ని మాత్రం మన భవానీ గారికి ఇస్తాను. మీ సగం మాత్రం మీకు కవర్లు అయితే ఉంచానండి. మరి ఎప్పుడుకు చేరతాయో చూద్దాం. ఎవరో ఒకరికి వచ్చాయి అనుకోండి, మనం వీటిని ఒకరికొకరు పంచుకుంటూ ఉండొచ్చు. వీటికి మాత్రం కొంచెం నీళ్ళైతే వేద్దామండి. మనం ఇలా నారు మీద లై ఎప్పుడు కూడా నార్లు వేసేటప్పుడు అండి, ఇది కూడా వర్షానికి అయితే ఉంచకూడదండి. నేరుగా వర్షపు నీళ్ళు అయితే పడకూడదు వీటికి. మనం వీటిని బల్ల కింద అయితే పెడుతున్నా. అలానే నాటిన మొక్కలు కూడా కొంచెం షేడ్కి అయితే మార్చుకుందాం. చూసారు కదండి, ఎంత సులువుగా మొక్కలను అయితే నాటుకోవచ్చు. పొలంగా ఇలా ఇలా పెట్టేసి పడ్డ తెచ్చిన ప్రతి కొమ్మని ఇందులో గుచ్చేసుకుని నేను ఈ గ్లాస్ని ఇలా దించేసానండి. అప్పుడు మూత పెట్టేశానండి. చూసారు కదా, వేర్లే వచ్చేసాయి. ఇలా పాడవు. ప్రతి మొక్కని మాత్రం నేనైతే పెట్టేస్తానండి. కుదిరితే మనం ఇలా ఏదన్నా కవర్ చేసుకుంటే మంచిది. ఇలా చూసారా, మన తోట అయితే ఇలా ఉందండి. నన్ను మించిపోయిందండి ఈ తోట. చూసారా, మబ్బుగా ఉందండి కొంచెం ఆ ఆకాశం చాలా బాగుంది. చూస్తుండగానే నాకు పెరిగినట్టు అనిపించేసిందండి తోట రెండు రోజులకే. ఇది చూడండి, ఇది క్యాబేజీయా కాలీఫ్లవరా ఇప్పటికీ నాకు డౌటే. నాకు తెలిసింది క్యాబేజీ అని అనుకుంటున్నానండి, కాలీఫ్లవర్లా లేదు. మరి ఇవి కూడా పెరిగినాయండి, కోసుకోవచ్చు. ఇంకా ముదిరినాయండి, ఇంక ఇవి గింజలు రెడీ అవుతాయి. ఇప్పుడు దేవీ నవరాత్రులు కదండి, అరటి పళ్ళు దొరుకుతాయి. ఈ అరటి పళ్ళని ఎలా ఉపయోగించాలి అన్నదే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. అయితే మీకు అలా చేసుకోండి, లేదు మాకు మరికొన్ని వివరాలు కావాలమ్మా అనుకున్న వారు ఆ అడగండి, మీకు మరో వీడియోలో చెప్తాను. ఇది ఇది మన మొక్కలకి ఇవ్వటం వలనండి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. దొరికిన ప్రతి ఒక్కరూ మన తోటలో ఎలాంటి ఒక పది బస్తాలు అరటిపళ్ళు తెచ్చేసినా మనం వీటిని ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో నేను మాత్రం వీటిని ఉపయోగిస్తానండి. మనకి రోజు బస్తాలు బస్తాలు దొరుకుతాయండి. మరి వీటిని ఎలా ఉపయోగించాలో మరి మీకు తెలిస్తే నా కామెంట్లో చెప్పండి, నేను కూడా నలుగురికి తెలిసేటట్టు వీడియో చేస్తాను. మీరు ఎలా ఉపయోగిస్తున్నారు అన్నది నాకు కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో అరటి పళ్ళు మనం ఎలా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించవచ్చు అన్నదే నేను నలుగురికి చెప్పడానికే ఉపయోగ మరెన్నో చేసి మరి పది మందికి పంచటానికి మా తోటలో పెరగాలని కోరుకుంటున్నా. మరి ఈ వీడియో ఎలా అనిపించింది? మరి మనందరం కూడా ఒకరికొకరు ఇలా ఇచ్చి పుచ్చుకుందాము. మనం ఎవరైనా సరేనండి, మాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అంటున్నారు. ఇంతకే మీరేమిస్తున్నారు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం తెచ్చుకోవటమే కాదండి, మనం ఇవ్వటం కూడా నేర్చుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళనే మొక్కలైతే అడిగేస్తున్నాం. కానీ చాలా మంది చెప్పేది ఏంటంటే మా ఇంటికాడ నుంచి అందరూ పట్టుకెళ్తున్నారు కానీ మాకు ఏమీ ఇవ్వరమ్మా, ఎందుకు ఇవ్వాలి మేము అని అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా నాలుగు మొక్కలు అడిగి తెచ్చుకునేటప్పుడు వారికి కనీసం ఒక్క మొక్కైనా ఇవ్వండి. లేదంటే ఇదే ప్రశ్న వచ్చిందంటే కొన్నాళ్ళకి ఎవ్వరూ ఇవ్వటానికి ఇష్టపడరు. అందుకే మీకున్నది ఒకటి ఇవ్వండి, వారి దగ్గర నుంచి నాలుగు తెచ్చుకోండి, హ్యాపీయే కదా. నేనైతే మాత్రం చాలా మొక్కలైతే తెచ్చేసానండి. వద్దు వద్దంటే ఇచ్చేసారు ఇవన్నీ కూడా. నేను ఏవి కూడా <laughs> అడగలేదు. అడిగిందల్లా ఒక డ్రాగన్ ఫ్రూట్ ఎల్లో. ఇది మనకి నర్సరీలో దొరకలేదండి. రెండు మూడు దుక్కులను అడిగాను, దొరకలే. బాగుంది కదా అది. ఇది కూడా చిన్న కొమ్మేస్తే వస్తుందట, భలే ఉంది. ఆ ఈ వీడియో మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ బాయ్. గుడికాడ స్పీకర్లో మాటలు వినిపిస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి మరి తప్ప.